గుంతకల్లు బలిజ కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర బలిజ కాపు కార్యాచరణ కమిటీ అధ్యక్షులు సి జనార్దన్ రెడ్డి మాట్లాడారు బలిజలు కాపులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించకుంటే ఆమరణ దీక్షకు దిగుతానని హెచ్చరించారు దొమ్మర కులాన్ని బలిజ కులంలో విలీనం చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బలిజ సంఘం అధ్యక్షుడు పూల రమణ కార్యదర్శి గోవిందరాజులు ఉపాధ్యక్షులు మునీశ్వరప్ప కోశాధికారి సంజీవరాయుడు ఉమా పాల్గొన్నారు పాత్రికేయ మిత్రులకి సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అదేవిధంగా ఈరోజు రాయలసీమ పర్యటనలో భాగంగా గుత్తి మండలం రావటం జరిగింది గుత్తి బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయటం వారందరినీ కలవటం చాలా సంతోషం సమస్యలతో అవమానాలతో ముందుకెళ్తున్న బలిజ వర్గాల కోసం ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం ఈ సమావేశంలో గుత్తి మండల నాయకులు అదేవిధంగా జిల్లా నాయకులు రమణ గారు మంజునాథ్ గారు ఈశ్వర్ తోటా గారు మోహన్ రాయల గారు రాజా గారు పూల రమణ గారు అదేవిధంగా నాగయ్య గారు పగడాల హరిబాబు గారు నాగరాజు గారు మరియు పెద్దలు పాల్గొనటం జరిగింది ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది తెచ్చింది బలిజ కాపు వర్గాలు పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు పెద్దన పాత్ర పోషించమన్నారు మనం పెద్దన పాత్ర పోషించాం కూటమిని అధికారంలో తెచ్చాం తద్వారా కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాం ఈరోజు గిరి బలిజ పేరు మీద జీవో ఇచ్చారు గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని బలిజల్లో కలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళి గిరి బలిజని జీవోగా మారుస్తూ నెంబర్ ఐదు జీవోని ఇచ్చారు గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని ఎవరినైతే గిరి బలిజలుగా ఇచ్చారో వారికి బలిజలకి బంధుత్వం కానీ సంబంధం కానీ లేదు దొమర్లని గౌరవించాల్సిన అవసరం ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది దాన్ని బలిజలుగా స్వాగతిస్తాం ఏ వర్గాన్నైనా గౌరవించాల్సిన అవసరం ప్రతి వారికి ఉంటుంది బలిజలు ఎప్పుడూ కూడా పక్క వర్గాలని అందరినీ కూడా గౌరవించే పరిస్థితి ఉంటుంది రెండు కులాల మధ్య వర్గ వైషమ్యాలు పెంచాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందనే ప్రశ్న వేస్తా ఉన్నాం దొమ్మర్లకి బలిజలకి గొడవలు సృష్టించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు దొమ్మర్లను గౌరవించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ పేరైనా నామకరణం చేయొచ్చు వారికి ప్రత్యేకమైన జీవో ఇవ్వచ్చు వారికి ఎటువంటి గౌరవమైన ఇవ్వచ్చు కానీ గిరి బలిజ పేరు మీద ఇవ్వడానికి గల కారణం ఏంటి ఔచిత్యమైందనేది ప్రశ్నిస్తూ ఉన్నాను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జివో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలనేది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో మీకు అధికారం తెచ్చింది పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పెద్దన్న పాత్ర పోషించి మీకు అధికారం ఇచ్చింది బలిజా కాపు వర్గాలను అనగదొక్కటానికి అని ప్రశ్నిస్తూ ఉన్నాను